Welcome to our channel. November వరకు మూడు నెలలు వీరికి సంపదలు ప్రకటించిన బృహస్పతి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాశుల వారికి జాతకాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రాధాన్యత ఉంది. దేవగురువుగా పిలిచే బృహస్పతి సంవత్సరం మొత్తం వృషభ రాశిలో సంచరిస్తాడు. అయితే బృహస్పతి నక్షత్రాన్ని మారుస్తూ ప్రయాణం చేస్తాడు. ఆగస్టు ఇరవై తేదీన బృహస్పతి రోహిణి నక్షత్రం నుంచి మృగశిర నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఆగస్టు ఇరవై నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా బృహస్పతి మృగశిర నక్షత్రంలోనే కొనసాగాడు. దీనివల్ల కొన్ని రాశుల వారి అదృష్టం ప్రకాశిస్తుంది. వీరికి మూడు నెలల పాటు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. బృహస్పతి సంచారం ఏ రాశుల వరకు శుభాలను చేకూరుస్తుంది, ఎవరికి బృహస్పతి సిరులను కురిపిస్తాడో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారం మేషరాశి వారు సుఫలితాలు ఇస్తుంది. మేషరాశి జాతకుల యొక్క సమయంలో ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి వ్యాపారంలో లాభాలను పొందుతారు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఇమిడిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి జాతకుల యొక్క సమయం అదృష్టమని చెప్పొచ్చు. వృషభ రాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారము బృహస్పతి సంచారం వృషభ రాశిపై మెరుగైన ఫలితాలు ఇస్తుంది. బృహస్పతికి ఈ రాశి వారికి ఎంతో అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నారు. వృషభ రాశి జాతకుల ఆర్థిక పరిస్థితి సమయంలో మెరుగుపడుతుంది. ఈ యొక్క జాతకులు సమయంలో కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. ఆర్థికంగా ఈ సమయంలో ఈ రాశి వారు బలంగా ఉంటారు. పాత పెట్టుబడులు వృషభ రాశి వారికి మంచి లాభాలు ఇస్తాయి. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కూడా లాభాలు రాబోతూ ఉన్నాయి. కన్యా రాశి వారు బృహస్పతి సంచారం కన్యారాశి వారికి మంచి ఫలితాలు ఇస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో ఈ సమయంలో పురోగతి ఉంటుంది. పూర్వీకుల నుండి వచ్చిన ఆస్తులు కూడా ఆర్థిక వివాదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతాయి. ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ధనుసు రాశి వారు బృహస్పతి నక్షత్ర సంచారము ధనుసు రాశి వారికి శుభకాలను కలిగిస్తుంది. ధనుసు రాశి వారికి మూడు నెలల ఆర్థిక లబ్ధి పొందుతారు. ఈ రాశి జాతకులకు ఉద్యోగ వ్యాపారంలో గణనీయమైన పురోగతి ఉంటుంది. నూతన ఆదాయ వనరులు వస్తాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.